నన్ను ఇట్లా చెప్పనివ్వండి. కొంతమంది ముఖానికి పౌడర్ పూసుకొని ఎండపోతారు, బూడిదలాగా ముఖానికి పౌడర్ పూసుకొని ఎండపోతారు. ముఖాన్ని రుద్దుకున్న పౌడరా ఎండకు చెమటొస్తే కారిపోతా ఉంటుందమ్మా, కారిపోతుంది. నాకు అనిపించింది ఈ తెల్ల బట్టలు ఆయన చూడంగానే ఇదంత పౌడర్ భక్తి లాగుందే. ఏ భక్తి? ఏ భక్తి? పౌడర్ భక్తి. ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే హైదరాబాద్లో కొంతమంది పెండ్లికి పోతారు. ఈమె దగ్గర పట్టుచీరలు లేకపోతే పక్కింటి అడుకొని సొమ్ములన్నీ దిగేసుకొని దొండపడల లిప్టిక్ వేసుకొని ఎర్రగా లిప్టిక్ రుద్దుకొని పెండ్లికి పోతుంది. పెండ్లి అయిపోయినాక వేడి వేడి బగారన్నము వేడి వేడి బిర్యానీ తింటుంటే వేసుకున్న లిప్టిక్ అంతా పెదల పన్న కారుతూ ఉంటుంది. ఎందుకంటే బిర్యానీ వేడికి బిర్యానీ వేడికి బగారా వేడికి ఈ పెదలకున్న లిప్టిక్ అంతా పద పెదల పన్న కారుతూ ఉంటుంది. నాకు అనిపించింది ఈ తెల్ల బట్టలు ఆయన చూడంగానే ఇదంతా లిప్టిక్ భక్తి లాగుందే. ఏ భక్తి? కొంచెం బొగ్గులేయాలి. పౌడర్ భక్తి, లిప్టిక్ భక్తి. ఇంకొంచెం మీకు అర్థమవుతుంది చెప్పాలంటే మాది పల్లెటూరు, మా ఊర్లలో కట్టెల పొయ్యిలు ఉంటాయి. ఇప్పుడు కట్టెల పొయ్యి అంటే ఎవరికి అర్థమవుతట్లేదు. ఎవరింట్లో చూసినా టుక్కున్ టుక్కున్. అందుకనే ఇంట్లో గ్యాసే ఒంట్లో గ్యాసే, ఇంట్లో గ్యాసే. ఇది వరకు పత్తి కట్టెలు ఏరుకొచ్చుకొని మిరప కట్టెలు ఏరుకొచ్చుకొని అన్నం వండుకున్నా, రొట్టె చేసుకున్నా, ఇంత రోటి పచ్చడి నూరుకున్నా కమ్మగా రుచికరంగా ఉండేది. ఇప్పుడు కట్టెలు లేవా? లేవా? పత్తి కట్టెలు లేవా? మిరప కట్టెలు లేవా? కంప కట్టెలు లేవా? ఎందుకు కట్టెల మీద అంతే గిన్నెలు నల్లగైతాయని తోమి తోమి చేతులకు బొగ్గులు వస్తాయని సానికొచ్చింది సంసారం, పానం వంగుతలేదు. కట్టెలు ఉన్నాయి, మస్తుగున్నాయి, కట్టెలు లేక కాదు. మా ఊర్లలో ఇంటి ముంగట కట్టెల పొయ్యి ఉంటుంది, దానికి తడుకు ఉండదు. ఈ చలికాలం సంక్రాంతి పండుగ అప్పుడు, డిసెంబర్ పండుగ అప్పుడు కుక్కలు ఏం చేస్తాయంటే నిప్పులు అన్ని చల్లారిపోతే బూడిద కొంచెం వెచ్చగా ఉంటుంది. ఎచ్చదాన్ని కుక్కలు ఏం చేస్తాయంటే ఊకే ఉరికి పొయ్యిల వంతాయి. పొయ్యిలో వండుకొని పొయ్యిలున్న బూడిద మొత్తం రెండు గాలతో తొవ్వి తొవ్వి మీద పోసుకుంటాయి. పోసుకొని తెల్లారిదాకా పొయ్యిలో ముడుచుకొని ముడుచుకొని పండుకొని పండుకొని తెల్లారి ఎండపడకు లేచి ఇట్టు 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 దులుపుకొని అవతల పడతాయి. నాకు అనిపించింది ఈ తెల్ల బట్టలు అన్నది చూడంగానే ఇది అంత దులుపుకొని పోయే భక్తి లాగుందే. చెప్పాలి, ఏ భక్తి? పౌడర్ భక్తి, లిప్టిక్ భక్తి, దులుపుకొని పోయే భక్తి.